హలో దోస్తుల్, welcome to my channel. okkasari try chesi chooddam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు గ్రీన్ బఠానీ చాట్ని ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలే కాదండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు పిల్లలైతే ఇలాంటివే ఇష్టపడుతున్నారు కదండి. పానీపూరి అని, చాట్ అని, పావు బాజీ అని ఇలాంటివే. అయితే ఊరికే బయట తినిపిలేం కదా ఇలాంటివి, బయట అస్సలు హెల్తీగా చేయట్లేదు కదండి. అందుకని మనమే ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అయితే ముందుగా తయారీ విధానం ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే గ్రీన్ బఠానీ అనమాట. చిన్న టీ కప్ తోటి 2 కప్పుల వరకు గ్రీన్ బఠానీని ఒక 5 అవర్స్ పాటు ముందుగానే నానబెట్టేసుకోవాలండి. చూడండి, 5 గంటలు నానబెట్టేసుకున్న తర్వాత వాటన్నిటిని కూడా ఒక కుక్కర్లోకి వేసుకొని అందులోకి ఒక 2 ఆలుగడ్డల్ని పొట్టంతా కూడా తీసేసుకొని ఇలా పెద్దగా ముక్కలుగా చేసుకొని ఇందులోకే వేసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1.5 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే పావు టీ స్పూన్, హాఫ్ టీ spoon వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. 1 టీ స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటే మనకు వాటర్ అనేవి పొంగకుండా ఉంటుందన్నమాట. విజిల్స్ వచ్చేటప్పుడు వాటర్ అనేవి బయటికి రాకుండా కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అవి విజిల్స్ వచ్చేంతలోపు మనం ఇవన్నీ అయితే కట్ చేసుకోవాలన్నమాట. 2 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే 5 టమాటాలు, 3 రెమ్మల కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర అండి. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీర కూడా ఇలా చిన్నగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. చూడండి, 5 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీస్తే మనకు బఠానీ అనేది మెత్తగా ఉడికిపోయింది. చూడండి, ఇలా మెత్తగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని పొటాటో మ్యాషర్ తోటి కొంచెం మ్యాష్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా కాదు, మరీ గుజ్జుగా కాకుండా అక్కడక్కడ లైట్గా మ్యాష్ చేసుకోవాలి. పొటాటోస్ నేను పక్కకు తీసి పెట్టాను, అవి కూడా మెత్తగా ఉడికిపోయాయి. వాటిని కూడా ఇందులోనే వేసుకొని లైట్గా మ్యాషర్ తోటి మ్యాష్ చేసుకోవాలి. మరీ గుజ్జుగా చేసుకోవద్దండి, అక్కడక్కడ బఠానీ తగులుతుంటేనే చాట్ అనేది బాగుంటుంది తినేటప్పుడు. ఇలా ఆలు కూడా ఇందులోకే వేసుకొని ఇలా లైట్గా నొక్కుతూ మ్యాష్ చేస్తే ఇలా మ్యాష్ అయిపోతుందండి. ఇలా మ్యాష్ చేసుకొని దీన్ని అంతా కూడా పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. చాలా ఈజీగా అయిపోతుందండి. మనకి బఠానీ ఒకటి ముందు నానబెట్టేసుకున్నామంటే ఇది మనకు 20 మినిట్స్ లోపే రెడీ అయిపోతుంది. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా హెల్దీ కదండి. బఠానీ కూడా చాలా బలం అన్నమాట. చూడండి, ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అంతా కూడా లైట్గా ఫ్రై అవ్వాలండి, మరి ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. సారీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. కొందరైతే వేయరు చాట్లో, కానీ వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. కావాలంటే మీరు ఈ టమాటా ప్లేస్లో టమాటా ప్యూరీ కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ ఇలా టమాటా వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి ప్యూరీ కంటే కూడా. ఇలా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి టమాటాలని కూడా. చూడండి, ఒక 2 మినిట్స్కి టమాటా కూడా మెత్తగా మ్యాష్ అయిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ మనము బఠానీ ఆలు ఉడికించుకునేటప్పుడు కొంచెం వేసుకున్నాం కాబట్టి కొంచెం అయితే ఇక్కడ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనము కర్రీ పూర్తిగా అయిన తర్వాత చివరిలో కూడా వేసుకోవచ్చు సాల్ట్ తక్కువైతే అండి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి కంటే కూడా కారం వేస్తేనే బాగుంటుందండి. కారం కూడా మరీ ఎక్కువగా వేసుకోవద్దు, చాట్ మరీ కారంగా ఉంటే బాగోదు కదండి. పిల్లలు కూడా ఎక్కువ కారం ఉంటే తినలేరు కదా. నేనైతే ఇక్కడ 1 టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఇదంతా కూడా ఒకసారి మెత్తగా మ్యాష్ అయ్యేలాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే చాట్ మసాలా కూడా వేసుకోవాలి.
చాట్ మసాలా ఖచ్చితంగా వేసుకోవాలండి, దీంతో మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. 1 టీ స్పూన్ వరకు చాట్ మసాలా, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఇదంతా కూడా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏదైతే మ్యాష్ చేసి పెట్టుకున్నామో బఠానీ ఆలు అదంతా కూడా ఇందులోకే వేసుకోవాలి. ఆ మిశ్రమం అంతా కూడా చూడండి ఇలా ఇందులోకే వేసుకుని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ యాడ్ చేసుకోవాలి. చాట్ అంటే మరీ ఇంత గట్టిగా ఉంటే బాగోదు కాబట్టి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని ఒక 3 to 5 minutes పాటు ఉడికించుకున్నామంటే చాట్ మనకు రెడీ అయిపోయినట్టే. ఇలా 2 మినిట్స్ తర్వాత ఇలా అంతా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలండి. ఆల్రెడీ మనకు బఠానీ ఆలు అంతా ఉడికిపోయాయి, కానీ ఈ ఉప్పు కారం మసాలాలన్నీ కూడా ఈ ఆలు బఠానీకి బాగా పట్టుకోవాలంటే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే ఒక్కసారి ఈ స్టేజ్లో ఉప్పు కారం టేస్ట్ చూసుకోవాలండి. తక్కువైతే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. నాకైతే ఉప్పు కొంచెం తగ్గింది, నేను మళ్ళీ ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పునైతే యాడ్ చేసుకున్నాను. కారం అయితే సరిపోయిందండి. ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పును యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కూడా బాగా వేడయ్యేంత వరకు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే బాగా నచ్చుతుందన్నమాట. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. కొంచెం ఓపికతో ఇంట్లోనే మనం ఇలా తయారు చేసుకున్నామంటే ఇంట్లో వాళ్ళంతా కూడా ఎంచక్కా హైజీన్గా ఇంట్లోనే తినేసేయచ్చు మనమైతే. చూడండి ఇలా దగ్గర పడాలన్నమాట. కొంచెం దగ్గర పడేంత వరకు కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నిజంగా చెప్తున్నానండి, మొన్న అయితే బయటికి వెళ్ళాము కొంచెం పని ఉండి, అక్కడ పానీపూరి తిందామని వెళ్ళానండి నేనైతే. అంటే స్వీట్ హౌస్కి వెళ్ళాము, దాని ఎదురుగానే పానీపూరి బండి ఉండింది. తిందామని వెళ్ళి చూస్తే అసలు ఎన్ని ఈగలోనండి ఈ చాట్ మీద, ఆ వాటర్ మీద ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటాడు కదా వాడు, దాని మీద అన్నీ అసలు ఎన్ని ఈగలు ఉన్నాయో అప్పుడే ఫిక్స్ అయ్యానమాట. అమ్మో ఇంకెప్పుడు కూడా అసలు బయట తినొద్దు, పిల్లలు కూడా తినిపివద్దు, ఇంట్లోనే ఓపికతో తయారు చేసి పెట్టేయాలి అని అయితే ఫిక్స్ అయ్యాను నేను. కొంచెం ఓపిక తెచ్చుకొని ఇలా ఇంట్లోనే మనము తయారు చేసిస్తే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. వాళ్ళకి నచ్చిన ఫుడ్ కదండి, ఇష్టంగా తింటారు వాళ్ళు. మనకు కూడా హైజీన్ ఫుడ్, హెల్తీ ఫుడ్ పెట్టామనే సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందన్నమాట ఇంట్లో తయారు చేసుకుంటే. చూడండి, ఒక 2 to 3 minutes పాటు అలా కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే మనకు చాట్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, మనకు చేయడం ఎంత ఒక ఎత్తు అయితే ఇక్కడ మనము ఇవన్నీ కూడా డెకరేట్ చేసుకోవాలన్నమాట. అంటే ఇవన్నీ వేసుకోవాలి, ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, అలాగే సేవ్ కూడా. సేవ్ అంటే సన్నని కారపూస ఉంటుంది కదండి, భుజియా సేవ్ అయినా లేదా చిన్న సన్న కారపూస అయినా ఉంటే అది కూడా ఇలా చల్లుకున్నామంటే ఇంకా సేమ్ బండి మీద వాడు ఎలా తయారు చేసిస్తాడో అలానే ఉంటుందండి. అసలు ఏమాత్రం తేడా లేదు, సేమ్ అదే టేస్ట్. ఎంత బాగుందో అండి అసలు, చాలా అంటే చాలా బాగుంది. పిల్లలైతే భలే ఇష్టంగా తిన్నారనమాట. మమ్మీ ఇంకొంచెం ఉందా, ఇంకొంచెం ఉందా అని అడుక్కుంటూ <laughs> అంటే అంత నచ్చిందనమాట వాళ్ళకి, అంత బాగుంది నిజంగా. మీరు కూడా ఇంట్లోనే పిల్లలకి ఇలా తయారు చేసి పెట్టండి. చాలా హెల్తీ రెసిపీ కూడా అండి. పొటాటో అయినా బఠానీ అయినా చాలా మంచిది హెల్త్కి. చాలా ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ ఉంటాయి అందులో, పోషకాలు చాలా ఎక్కువ ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఇలా తయారు చేసి మీ పిల్లలకి ఇంట్లోనే పెట్టండి, బయట తినిపివ్వకండి, అస్సలు బాగాలేదు. నేను కల్లారా చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇంట్లోనే ఇలా తయారు చేసి ఇచ్చేయండి, పిల్లలు ఎంచక్కా తినేస్తారు. తప్పకుండా ఈ స్టైల్లో తయారు చేసుకుని మీకు ఎలా వచ్చింది అనేది అయితే కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.